కూటమితో దోస్తీ పవన్ కళ్యాణ్కి బాగానే వంటబట్టింది. అటు బీజేపీని మించిపోతున్నాడు, ఇటు చంద్రబాబుని మించిపోతున్నాడు. మత విద్వేషాలు రెచ్చగొట్టడంలో బీజేపీ కంటే రెండు ఆకులు ఎక్కువనే చదువుకున్నట్టు కనిపిస్తున్నాడు. అట్లనే వెన్నుపోటు పొడవడంలో చంద్రబాబు కంటే నాలుగు ఆకులు ఎక్కువనే చదువుకున్నట్టు కనిపిస్తున్నాడు. ఎందుకంటే pithapuram సీటు వర్మది, tdp సభ్యుడు ఎవరైతే ఉన్నారో tdp కార్యకర్త, యాక్చువల్గా అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సింది varma. కానీ పొత్తు ధర్మంలో భాగంగా చంద్రబాబు నాయుడు varma గారిని బుజ్జగించి నీకు భవిష్యత్తులో మొదటి విడతలోనే నీకు ఎమ్మెల్సీ ఇస్తా, pawan kalyan కోసం నువ్వు ఆ సీటు త్యాగం చెయ్యి అని చెప్పి వర్మని బుజ్జగించడంతో ఆ సీటు పవన్ కళ్యాణ్కి ఇచ్చిండు. pawan kalyan పక్కనే నిలబడి ప్రచారం కూడా చేసిండు varma. కట్ చేస్తే pawan kalyan ఎమ్మెల్యేగా గెలిచిండు, తర్వాత డిప్యూటీ సీఎం అయ్యిండు, చాలా జరిగిపోయినాయి. ఇప్పుడు pawan kalyan వర్మని మర్చిపోయిండు. ఎవరైతే తన కోసం తన అసెంబ్లీ నియోజకవర్గాన్ని త్యాగం చేసి pawan kalyan ఎమ్మెల్యేగా గెలవడానికి కారణమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో varma, అతన్ని pawan kalyan మర్చిపోయిండు. సరే, చంద్రబాబు వర్మకి ప్రామిస్ చేసిండు ఎమ్మెల్సీ ఇస్తా అని. చంద్రబాబు గారు మర్చిపోయిండంటే ఒక అర్థం ఉన్నది. ఆయనకు వెన్నుపోటు పడవడం కొత్త కాదు. ఆయన వెన్నుపోటుతోటే పార్టీ స్టార్ట్ చేసిండు, దాంతో ఎదిగిండు కాబట్టి అది ఆయనకు అలవాటే. కానీ varma త్యాగాన్ని pawan kalyan అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి కదా. కానీ pawan kalyan మర్చిపోయిండు. ఎంతలా మర్చిపోయిండంటే తన కోసం అసెంబ్లీ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి తాను ఎమ్మెల్యేగా గెలవడానికి కారణమయ్యి తాను ఈరోజు డిప్యూటీ సీఎం కావడానికి కారణమైన వర్మని మర్చిపోయి తన అన్న నాగబాబుని ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసిండు. నాగబాబు కుటుంబ రాజకీయాలంటేనే నచ్చని pawan kalyan తన అన్న నాగబాబుని ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసిండు. ఇప్పుడు pawan kalyan డిప్యూటీ సీఎం కావడానికి, pawan kalyan ఎమ్మెల్యేగా గెలవడానికి కారణం ఎవరు? varma. ఆ వర్మకి ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి చంద్రబాబు ప్రామిస్ చేసిండు. చంద్రబాబు మర్చిపోయిండు, పట్టించుకోడు అనుకుందాం. pawan kalyan అన్న గుర్తుపెట్టుకోవాలి కదా, గుర్తు చెయ్యాలి కదా, వర్మకి ఖచ్చితంగా ఎమ్మెల్సీ సీటు దగ్గరుండి మరి ఇప్పించాలి కదా. కానీ చంద్రబాబు కంటే ముందే pawan kalyan మర్చిపోయిండు. సో ఈ రకంగా వెన్నుపోటు విద్యలో చంద్రబాబును మించిపోతున్న pawan kalyan, మత విద్వేషాల్లో బీజేపీని మించిపోతున్న pawan kalyan, కూటమితో దోస్తానాలో చాలా విషయాలు నేర్చుకున్నాడు pawan kalyan. చూస్తూ ఉంటే దేశ నాయకుడు అయ్యేటట్టే ఉన్నాడు, మోడీని మించిపోయేటట్టే ఉన్నాడు అనేది జనాలు మాట్లాడుకుంటున్న మాట. మీ అభిప్రాయం కామెంట్స్లో పెట్టండి.